ఇక ఒకటి పాయింట్ ఎనభై ఆరు కోట్ల కుంభకోణం, సాగు చేయకుండానే ధాన్యం పండించినట్లు, కొనుగోలు కేంద్రంలో విక్రయించినట్లు రికార్డులు. పన్నెండు మంది రైతుల పేరుతో దొంగ లెక్కలు, అధికారులతో కలిసి మిల్లర్ భారీ మోసం. హన్మకొండ జిల్లాలో ఘటన, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ వెల్లడి. ఇరవై ఒక మందిపై పోలీసులు కేసు నమోదు. ఏంటంటే అసలు సాగు చేయకుండానే పండించినట్లు, అట్లనే కేంద్రంలో ఆల్రెడీ అది విక్రయించినట్లు వీళ్ళు చూపించారను. మొత్తం స్టోరీ చూద్దాం ఒకసారి. ఇరవై ఒక మందిపై అయితే పోలీసులు కేసు నమోదు చేశారంట. ఆ రైతులు పంట సాగు చేసింది లేదు, ధాన్యం పండించింది లేదు, కొనుగోలు కేంద్రానికి తెచ్చింది లేదు, విక్రయించింది లేదు. కానీ వారు పంట పండించినట్లు, ధాన్యం తెచ్చి విక్రయించినట్లు రికార్డులో నమోదైంది. ఆ ధాన్యానికి సంబంధించిన డబ్బు వారి బ్యాంకు ఖాతాలో జమ అయింది. పన్నెండు మంది రైతులు ఏకంగా రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల భూమిలో సాగు చేసినట్లు, ఎనిమిది వేల నలభై తొమ్మిది క్వింటాళ్ల ధాన్యాన్ని విక్రయించినట్లు పేర్కొంటూ వారి ఖాతాల్లో ఒక కోటి ఎనభై ఆరు లక్షల అరవై మూడు వేల ఎనభై ఎనిమిది రూపాయలు జమ అయ్యాయి. హన్మకొండ జిల్లా శాయంపేట మండలంలో ఈ భారీ కుంభకోణం చోటు చేసుకుంది. దీనిపై ఇటీవల పత్రికల్లో వార్తలు రావడంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విచారణ జరిపారు. ఓ రైస్ మిల్లర్ ప్రధాన సూత్రధారిగా ఉండి ఈ కుంభకోణానికి పాల్పడినట్లు తేల్చి చెప్పారు. Chief vigilance and enforcement officer Sasidhar Raju Hanamkonda జిల్లా కలెక్టరేట్లో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ సీజన్కు సంబంధించి కమలాపూర్లోని సాంబశివ మినీ మైడ్రన్ రైస్ మిల్లు యజమాని బెజ్జంకి శ్రీనివాస్, పత్తంకి గ్రామానికి పత్తిపాక గ్రామానికి చెందిన బండ లలిత పలువురు వ్యవసాయ అధికారులు, ప్రైవేట్ వ్యక్తులతో కలిసి ఈ మోసానికి పాల్పడ్డారని తెలిపారు. ఏంది ఇది మొత్తం దాదాపుగా రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు. అంటే అసలు ఈ రైతులకు వాళ్ళ పేరు పైన అంత భూమి లేదు. సో కొద్దో కాస్తో వాళ్ళ పేరు పైన భూమి ఉందన్నమాట. సో దీనిపైన ఏంటంటే ఎక్కువ రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు ఈ పన్నెండు మంది రైతుల పైన ఉన్నట్టు వీళ్ళు ఫేక్గా క్రియేట్ చేశారన్నమాట. ఫేక్గా క్రియేట్ చేసి దాదాపుగా వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళి అసలు ధాన్యం వచ్చింది లేదు, ఒక క్వింటా ధాన్యం కూడా వచ్చింది లేదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఎనిమిది వేల నలభై తొమ్మిది క్వింటాల ధాన్యం వీళ్ళు సేకరించినట్టు ఇక్కడ పేర్కొన్నారు. అయితే ఈ మొత్తాన్ని కూడా ఒక కోటి ఎనభై ఆరు లక్షల అరవై మూడు వేల ఎనభై ఎనిమిది రూపాయలు అంటే ఒక ఇంత అమౌంట్ కూడా వీళ్ళ అకౌంట్లో జమ అయిందన్నమాట. ఒక కోటి ఎనభై ఆరు లక్షల అరవై మూడు వేలు అనుకోండి.